అండి, welcome to Lucky Pilla Creation. ఈరోజు మరొక ధనుర్మాసపు ముగ్గుతోటి మీ ముందుకైతే వచ్చేసాను. చిన్న ముగ్గేనండి, కొత్త వాళ్ళు కాదు, ఎవరైనా చాలా అంటే చాలా ఈజీగా వేసుకునేది. ధనుర్మాసంలో ఖచ్చితంగా ఒక్కరోజైనా ఈ ముగ్గు వేస్తారు. సోదొద్దు, మనకి డైరెక్ట్ ముగ్గులోకి వెళ్ళిపోయింది అంటావా, వచ్చేసానైతే. ఇక్కడ వచ్చేసి ఆరు వరుసలు, ఆరు చుక్కలు అనమాట. నిలువుగా ఆరు చుక్కలు పెట్టేసుకున్నాను. అడ్డంలో వచ్చేసి ఓన్లీ రెండు మాత్రమే పెట్టా, టూ టూ అని ఇలాగే పెట్టేసేయండి. చుక్కలు కొంచెం డిస్టెన్స్లోనే పెట్టండి, అప్పుడు ముగ్గు క్లియర్గా ఉంటుంది. దగ్గర దగ్గర పెడితే గజిబిజి గజిబిజిగా అనిపిస్తుంది. ముగ్గు నీట్గా కనిపించాలి, అందంగా కనిపించాలంటే ఇలాగే చుక్కలు కొంచెం లాంగ్ లాంగ్లోనే పెట్టేసుకోండి. రండి మరి వచ్చేయండి, ఇలా ముగ్గులు వేసేద్దాం. మొత్తం బాక్స్లే, కానీ ధనుర్మాసంలో ఖచ్చితంగా ఈ ముగ్గు అనేది వేసుకుంటారు ప్రతి ఒక్కరు, ఒక్కరోజైనా వేస్తారనమాట. వేసుకోవాల్సిన అసలైన ముగ్గు. రెండు మూడు చా పలక కదలకుండా పట్టుకోవాలని చూస్తే గీతలే క్రాస్గా వెళ్ళిపోతున్నాయి. ఏం పర్లే, క్రాస్ క్రాస్గా వేసే ముగ్గులను పెడదాం. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ ముగ్గు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఎలా వచ్చిందనేది చెప్పినా కానీ నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇక్కడ పక్కన డిస్టర్బెన్స్గా వస్తుందన్నమాట, అందుకే హా సైలెంట్గా ఉన్నా. ఇలా మొత్తం బాక్సెస్లో వేసుకొని త్రీ త్రీ లైన్స్ నిలువు అడ్డం గీతలు గీసుకున్నాక ఇప్పుడు ఇక్కడ మిడిల్లో ఉంది కదా బాక్స్, ఇక్కడ మనం గీసినటువంటి గీతల్ని ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇలా కలిపేసుకోవాలి. ధనుర్మాసం ముగ్గులు అంటే అన్ని గీతలు కలుపుకుంటూ వెళ్ళిపోవడమే. పలక గట్టిగా పట్టుకుంటున్నాను, కదిలిస్తే పలక పక్కకు పోతుంది, గీతలు క్రాస్గా పడుతున్నాయి, గీతలు క్రాస్గా పడుతున్నాయి. మా అక్కకు రావేమో అనుకోవద్దు. సేమ్ ఇంకింతే. నిదానంగా చూడండి బాగా. ఇక్కడ మనం త్రీ త్రీ లైన్స్ గీసుకున్నాం కదా, వాటిని కలుపుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ చివరి నుండి ఇటు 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 ఫస్ట్ ఫస్ట్ నుంచి. ఇప్పుడు నిలువు అయిపోయి అడ్డం అయిపోయింది కదా, ఇప్పుడు నిలువుకి వచ్చేటప్పటికి సేమ్ యాజ్ it is ఇలాగే ఇక్కడ నుండి నిలువు గీతల నుండి అయిపోయింది కదా, ఇప్పుడు అడ్డం గీతలు ఒకటి రెండు మూడు. మీకు అర్థమయ్యే ప్రాసెస్లో చెప్పాలని మాత్రమే ట్రై చేస్తున్నాను. ఈ ముగ్గు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. సేమ్ మళ్ళీ ఈ బాక్స్ నుంచి ఈ బాక్స్కి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియదని కాదు, తెలియకుండా కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని వేసి చూపిస్తున్నాను. చిన్నగా కన్ఫ్యూజన్ కాకుండా వేసుకోండి. ఈ గీతలు అనేటివి కన్ఫ్యూజన్ మాత్రమే, లేకపోతే ముగ్గు ఇది వేయడం చాలా, ధనుర్మాసపు ముగ్గులు అంటే చాలా ఈజీగా వేసేయచ్చు. కన్ఫ్యూజన్ కాలేదంటే అయిపోతుంది. అయిపోయింది మన ముగ్గు, క్లైమాక్స్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనకి ఇక్కడ నాలుగు బాక్సెస్కి పైన ఉంటుంది కదా ఎడ్జెస్, ఎడ్జెస్ దగ్గర చూడండి, ఇక్కడ చూపించు మా దగ్గరికి, ఇక్కడ చూడండి, ఇలా వేసుకోవాలి. ఒకటి, రెండు, మనకు కింద గీతలు ఉన్నాయి కదా, ఆ గీతలలోంచి పై గీతలు కలుపుకోవాలి. సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా ఒకటి, రెండు, మూడు. ఒకటి పెద్దగా వచ్చింది, ఒకటి చిన్నగా వచ్చింది అక్క అని మాత్రం అనుకోవద్దు. అలా గీసా నేను బల్పంతో కదా, అలా గీసా. ఇంకా మొత్తం సేమ్ యాజ్ it is ఇంతే. ఇంకా నాలుగు వైపులా ఇలాగే గీసేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్. దీనికి అది ఒకటి వస్తుందన్నమాట, గర గరక అంటాం మేమైతే. ఫోర్ ఫోర్ లైన్స్ పడిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. దాంతో అయితే ఇంకా ఈజీగా ఆడుకుంటూ వేసేయచ్చు, ఒకటేసారి లైన్స్ పడిపోతుంది కాబట్టి. ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి అవి, ట్రై చేయండి దాంతో అయినా కానీ ఇంకా ముగ్గు అందంగా కనిపిస్తుంది. ఇక్కడ చిన్నగా ఇవి ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ అవ్వడం తప్పితే ఇంకా ఏముండదు. చిన్న చిన్నగా వేసే లోపలికి కన్ఫ్యూజ్ అవుతుంది, కానీ కలుపుకుంటే చిన్నగా వేసేసుకున్నామంటే చాలా అంటే చాలా ఈజీ, చిన్నపిల్లలు కూడా వేసేయచ్చు. అయిపోయింది. ఇంకా ఈ బాక్సెస్లో మనం ఇష్టం, ఇక్కడ మనకి ఇంకా ముగ్గు పెంచుకోవాలి అనుకుంటే చిన్న చిన్నగా ఇలా లోటస్ ఫ్లవర్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఎందుకంటే చాలా వరకు ఇది లక్ష్మీ వారం అంటే శుక్రవారం రోజు, లక్ష్మీవారం అంటే గురువారం అని అంటారేమో, మనం లక్ష్మీవారం అంటే శుక్రవారం కింద చాలామంది ఆలోచన చేస్తారు కదా, గురువారమే లక్ష్మీవారం అంటే ఆ రోజు వేసుకుంటారు కాబట్టి ఇలాగా తామర పువ్వులతోటి అమ్మవారికి కూడా స్వాగతం చెప్తున్నట్టు చాలా బాగుంటుంది.
ఇలా వేసేసుకుంటే చాలా అంటే చాలా సింపుల్. నిలువు ఆరు, అడ్డంలో మాత్రము ఓన్లీ పైనవి కిందివి వదిలేసి మిడిల్ బా ఉండేటువంటి నాలుగు చుక్కలకు మాత్రమే ఇలా రెండు వరుసలు పెట్టుకోవాలి. అంటే ఎటు సైడ్ చూసినా మీకు ఆరు లాగే కనిపించాలి. అలా పెట్టేసుకొని నాలుగు బాక్సులు పెట్టేసుకుంటే అయిపోతుంది ముగ్గు. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. గీతలు మాత్రం చూసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ ఆల్ ఆఫ్ you.